మీకు తెలుసు ఆదిలాబాద్ అంటే నాకు ఎంత ప్రత్యేకమో నేను పిసిసి ప్రెసిడెంట్ అయిన మొట్టమొదటి నిర్మల్ నియోజకవర్గంలో మోడీ పెంచిన ధరలకు వ్యతిరేకంగా పెట్రోల్ గ్యాస్ డీజిల్ అదేవిధంగా నిత్యావసర వస్తువుల ధరలు పెంచిన మోడీకి వ్యతిరేకంగా ఈ నిర్మల్ నుంచే కార్యక్రమం తీసుకోవడం జరిగింది ఇదే కాదు ఆనాడు ఇంద్రవెల్లిలో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దళిత గిరిజన దండోర కార్యక్రమాన్ని తీసుకొని కేసీఆర్ ను గద్దె మీద నుంచి దించడానికి ఈ ఆదిలాబాదుని అడ్డంగా చేసుకొని ఈ ఆదిలాబాద్ ఇంద్రవెల్లి నుంచే కేసీఆర్ పై సమర శంఖం ఊదిన అదే విధంగా నేను పిసిసి అధ్యక్షుడిగా చెప్పిన ఈనాడు ముఖ్యమంత్రిగా చెప్తున్నా ఈ ఆదిలాబాదు జిల్లాను దత్తత తీసుకొని మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మాది కాంగ్రెస్ పార్టీది తుమ్మిడేంటి దగ్గర ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కత్తి లక్ష యాభై వేల ఎకరాలకు మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంది ఇందిరమ్మ రాజ్యంది ఇదే కాదు మీ ప్రాంతంలో ఉన్న సిమెంట్ కంపెనీ సిసిఐ మూత పడ్డది సిసిఐ ను తెరిపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులరా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఆ తర్వాత ఐదు సంవత్సరాలు మొత్తం పదేళ్ల అధికారంలో ఉంటుంది ఈ ఆదిలాబాదును ను సస్యశామలం చేసి ఈ ప్రాంత రైతులను ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుంది మీకు తెలుసు ఆదిలాబాద్ అంటే నాకు ఎంత ప్రత్యేకమో నేను పిసిసి ప్రెసిడెంట్ అయిన మొట్టమొదటి ప్రోగ్రాం నేను మా నియోజకవర్గంలో మోడీ పెంచిన ధరలకు వ్యతిరేకంగా పెట్రోల్ గ్యాస్ డీజిల్ అదేవిధంగా నిత్యావసర వస్తువుల ధరలు పెంచిన మోడీకి వ్యతిరేకంగా ఈ నిర్మల్ నుంచే కార్యక్రమం తీసుకోవడం జరిగింది ఇదే కాదు ఆనాడు ఇంద్రవెల్లిలో ఈ కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దళిత గిరిజన దండోర కార్యక్రమాన్ని తీసుకొని కేసీఆర్ ను గద్దె మీద నుంచి దించడానికి ఈ ఆదిలాబాదు ని అడ్డంగా చేసుకొని ఈ ఆదిలాబాద్ ఇంద్రవెల్లి నుంచే కేసీఆర్ పై సమర శంఖం ఊదినం అదే విధంగా నేను పిసిసి అధ్యక్షుడిగా చెప్పిన ఈనాడు ముఖ్యమంత్రిగా చెప్తున్నా ఈ ఆదిలాబాదు జిల్లాను దత్తత తీసుకొని మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మాది కాంగ్రెస్ పార్టీది తుమ్మిడేంటి దగ్గర ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కట్టి లక్ష యాభై వేల ఎకరాలకు మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంది ఇందిరమ్మ రాజ్యం ఇదే కాదు మీ ప్రాంతంలో ఉన్న సిమెంట్ కంపెనీ సిసిఐ మూత పడ్డది సిసిఐ ను తెరిపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులరా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఆ తర్వాత ఐదు సంవత్సరాలు మొత్తం పదేళ్ల అధికారంలో ఉంటుంది ఈ ఆదిలాబాదును ను సస్యశామలం చేసి ఈ ప్రాంత రైతులను ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుంది